తెలియజేసి వాళ్ళందరికీ విషయాలన్నీ తెలియజేసి మనము మన ఒంగోలు కార్పొరేషన్ని క్లీన్ సిటీ, గ్రీన్ సిటీగా మార్చుకోవచ్చని కూడా మనం కూడా స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ మనకు లభించడం జరుగుతుంది. ఇలాంటివన్నీ సందర్శించడం కానీ, లేదు అని అంటే వాళ్ళు ఉపయోగించుకోవటం ఏదైనా కానీ మన ఇంటి పరిశుభ్రాలని మనం చేస్తామని చెప్పేసి కొంచెం వీటన్నిటి మీద కూడా మంచిగా అవగాహన ఎక్కడికక్కడ ఒక బండి వచ్చినప్పుడు కూడాను శానిటేషన్ వాళ్ళు కానీ.
కపిల్ కపిల్ అడ్డాలంట కపిల్. ఆ సైడ్ సైడ్ ఉండండి కొద్దిగా.
AP tourism corporation development chairperson Shri Nookaraju Nookasani Balaji గారికి స్వాగతం. పార్టిసిపేట్ వస్తున్నటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం.
పైన పక్కన ఓవర్ అడవుడికి పోతాం. వెనక్కి రండి.
Welcome to our MLA sir.
మామ కొద్దిగా మేడం కొంచెం సైడ్ ఉంటే మేడం గారు.
ర్యాలీ కాదు పెట్టమంది, డివిజన్లో శుభ్రపరచటము, డివిజన్లోకి వెళ్ళటము.
సార్ సార్
పోతే పోతే
పట్టుకోండి
sir sir sir
okay.
Balaji sir sir sir
sir side ఉన్నాయండి సార్, మీరు ఇటు
sir commissioner గారు, మేయర్ గారు, ఆ బ్యానర్ బాగా పట్టుకోండి. Sir okay okay sir.
Rally start అవుతుందండి. స్వచ్ఛాంధ్ర, ప్లాస్టిక్ వద్దు, వద్దు, ప్లాస్టిక్ వద్దు, తడి చెత్త పొడి చెత్త కొంచెం పెద్దగా చెప్పండి. తడి చెత్త పొడి చెత్త వేరు చేద్దాం.
ప్లాస్టిక్ వద్దు, పర్యావరణాన్ని పరిరక్షించండి. రోడ్లపై చెత్త వేయకండి, రోడ్లపై చెత్త వేయకండి. చెత్త పొడి చెత్త వేరు చేద్దాం, పొడి చెత్త పొడి చెత్త. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, చెత్త వేయకండి, పర్యావరణాన్ని పాడు చేయకండి. రోడ్డుపై చెత్త వేయకండి, రోడ్డుపై చెత్త వేయకండి. మళ్ళా ఈరోజు ఈ స్వచ్ఛత స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మన స్టాఫ్ అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళా ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, తడి చెత్త పొడి చెత్త వేరు చేద్దాం, పొడి చెత్త వేరు చేద్దాం, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. మన సెక్రటరియట్ స్టాఫ్ కానివ్వండి, అలానే ప్రతి మూడో శనివారం మనం విజయవంతం చేయాల్సింది ఈరోజు ఈ టీం చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి ముఖ్యంగా మన మెప్మా సోదరీమణులు ఎక్కువగా ఈ కాన్సెప్ట్ ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఇంట్లో కూడా ఫోన్ చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన ప్రోగ్రాం కాబట్టి మరి ఈ ప్రోగ్రాంలో మనం ఈరోజు పార్టిసిపేట్ చేసినందుకు మనకి చాలా ఈజీ నుంచి మనం చేస్తూనే ఉన్నాం, కొంతవరకు విజయం సాధిస్తాం, కొన్ని విషయాల్లో ఇంకా చేయాల్సి చాలా ఉంది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. స్లోగన్ ఒక్కసారి స్లోగన్ అంటే దగ్గరికి వచ్చే కలెక్టరేట్కి ప్లాస్టిక్ లోపు పెద్దగా చెప్పానండి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో చెత్త పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని కూడా ప్రతి నెల మూడో వారంలో మూడో శనివారం ఈ విధంగా జరుపుకోవటం, అదేవిధంగా మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని పిలుపునివ్వటం, రాష్ట్రం అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలనేదే ఒక ఉద్దేశం. ఈరోజు అన్ని ప్రాంతాలలో కూడా ఈవెన్ విలేజెస్లో కూడా ఒక డంపింగ్ పెట్టడం, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చెత్తని ఇమ్మీడియట్గా క్లీన్ చేసే విధంగా ఈరోజు ప్రజల శ్రేయస్సు కోసం ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశపూర్వకంగా ఈరోజు కందుకూరు కూడా ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ఒకటి ఆలోచించుకోవాలని ఒక పిలుపునివ్వటానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా కందుకూరు రావటం జరుగుతూ ఉంది. ఈరోజు స్వచ్ఛాంధ్ర దాని మీద మనం ఇదివరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఇదివరకు చేసినప్పుడు కూడా మన ఒంగోలుకి అవార్డు కూడా తీసుకున్నాం. రాష్ట్రంలో ఫోర్త్ ప్లేస్ వచ్చింది. అదేవిధంగా సెంట్రల్కి వచ్చే లోపలికి ఇండియా లెవెల్లో 61, 66 ఆ రోజు ర్యాంక్ కూడా మనం ఆ రోజు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆ విధమైన పద్ధతుల్లో మనం ఆ రోజుల్లో పనిచేసాం. అదే రీతిలో ఈరోజు ప్రతి డివిజన్స్ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలనే ఉద్దేశంతో మొత్తం కూడా మా ఎవరైతే కార్పొరేషన్ మన కమిషనర్ గారు కానీ వాళ్ళ సిబ్బంది కానీ వీళ్ళందరం కూడా ప్రతిరోజు కూడా ఇంటింటికి పోయి చెత్త తీసుకోవటం, తీసుకెళ్ళింది కూడా ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద వేయకుండా దాన్ని డంపింగ్ యార్డ్కి పంపించటం, ఎక్కడా కూడా తీసుకొచ్చి వేస్టేజ్గా రోడ్ల పక్కన వేయకుండా దాన్ని కూడా ప్రికాషన్ తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. ఈరోజు పూర్తిగా ఒంగోలు ఈ 8 నెలల్లోనే కొంచెం మార్పులు తీసుకొచ్చాం ఇదివరకు మీద ఇప్పటికి. ఇంకా కూడా ఒక 6 నెలల లోపల ఇంకా పూర్తిగా చెత్త అనేదే కనపడకుండా ఒక పూర్తి ప్రణాళికతోటి ముందుకెళ్ళటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈసారి కూడా చేసే కష్టం, చేసే పని ప్రజల్లో ఒక మంచి విశ్వాసం కోసం ప్రజలు ఏదైతే నమ్మకం మీద పెట్టుకున్నారో దాన్ని వమ్ము చేయకుండా దాన్ని ఖచ్చితంగా అమలుపరచుకోవడానికే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆ కార్యక్రమం ద్వారా ప్రజలకు తెలియపరచడానికే ఈరోజు ఒక చిన్న ర్యాలీ లాగా పెట్టి ప్రజలకి అవగాహన చేయటానికి, ఎక్కడంటే అక్కడ ఇదివరకు కాలువల్లో వేసేస్తారు, ఇంట్లో ఉండే చెత్తని ఒక బ్యాగ్లో పెట్టి మార్నింగ్ రాగానే చెత్త వాళ్ళకి ఇవ్వటం, అది ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, చేసే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఆ పరిసరాలు కూడా బాగుంటుంది. కానీ కాలువల్లో వేసి పనులు లేకుండా ఆడవాళ్ళను కూడా ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఒక అవగాహన తీసుకురావాలనేదే మా ఉద్దేశం. కాబట్టే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పిలుపుతోటి ఒంగోలులో కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాం. అందరూ కూడా అవగాహన చేసుకొని పూర్తిగా దీన్ని పాటించాలని చెప్పేసి కూడా మీ ద్వారా ప్రజలు కూడా కోరుకుంటాం.
ఈరోజు
స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్తో పాటు స్వచ్ఛాంధ్రగా నిర్మాణం చేసుకోవాలి, పొల్యూషన్ లేకుండా చేసుకోవాలి, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. ఎందుకంటే మానవాళికి ఈరోజు వస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు ఇవన్నీ కూడా పరిశుభ్రత లేని కారణంగా, కాబట్టి పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం తీసుకున్నారు. ఈ ప్లాస్టిక్ది వాడొద్దనే కంటే కూడా ఈ ప్లాస్టిక్ రంగంలో ఏదైతే ఉందో దాన్ని ఆపేసి ఇప్పటి వరకు ఆ రంగంలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్గా ఉన్న వాళ్ళని వేరే రంగానికి తరలించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలి. ఒక పక్క ప్రొడక్షన్ అవుతూ ప్లాస్టిక్ సంచులు తయారవుతూ ప్లాస్టిక్ వాడొద్దనేటువంటిది అది అమల్లోకి జరగదు. కాబట్టి ప్రభుత్వం కూడా ముందు చూపుతోటి ఆ ప్లాస్టిక్ రంగం ఎవరైతే ఈ ఉత్పత్తులు చేస్తున్నారో వాళ్ళని నివారించి వారిని ఇంకొక రంగం వైపు మరలించే విధంగా కృషి చేయాలి. గతంలో కూడా నేను జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఇదే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. పరిశుభ్ర పచ్చని ప్రకాశం అని ప్రతి గ్రామంలో మండలానికి 2 టాయిలెట్స్ తీసుకొని 2 గ్రామాలని 100% చేయాలని ఒక సత్సంకల్పం చేశాం. కొంత కృషి జరిగింది. ఆ రోజు బాబు గారు కూడా 2014-19 మధ్య ఈ 100% టాయిలెట్ కావాలని కృషి చేయడం జరిగింది. తర్వాత వచ్చినట్టు ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేయలేదు. మనం అందరం కూడా ఇది ఏ ప్రభుత్వం ఏ పార్టీ అని కాకుండా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు తర్వాత వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ తనకు ముందున్న వాళ్ళు కానీ రాష్ట్ర కార్యక్రమంగా తీసుకుని ప్రజలకు మేలు చేసే విధంగా కృషి చేయాలి. అది చంద్రబాబు నాయుడు గారికి వారికి ఉన్న విజన్తో ఈరోజు ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనేటువంటి నిర్మాణం కోసం కృషి చేస్తున్నారు. మనం అందరం కూడా పత్రికా మిత్రులు కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మరి నాయకులుగా కానీ ప్రజాసేవకులు కానీ వాలంటీర్స్గా ఉండేవాళ్ళు కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడికక్కడ ఒకవేళ ఏదైనా కనపడితే దాన్ని తీసేయటానికి మనకి కొంత యుగో ఎక్కువ ఇండియన్స్కి. నేను మొన్న ఖతార్ పోయినప్పుడు చూశాను, నువ్వు పార్కులో కూడా అంత పీస్ ఆఫ్ పేపర్ కనపడదు. సరే, మన శాసనసభ్యులు ఎట్లా దామచర్ల జనార్దన్ రావు గారు చక్కగా కృషి చేశారు గత 2014-19 మధ్య, మరలా 24 నుంచి ఇప్పుడు వారి యొక్క ఎమ్మెల్యేగా ఉన్నారు. తప్పనిసరిగా గతంలో ఏదైతే వారి టైంలో ఒంగోలు పట్టణం కొంచెం అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధిని తిరిగి కొనసాగించడం కూడా జరుగుతుంది మన జనార్దన్ రావు గారి పీరియడ్లో. కాబట్టి అందరం కూడా ఒకరేదో నాయకులు చేస్తారు, ప్రభుత్వం చేస్తారు, ప్రతి కార్యకర్త ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమ నిర్మాణం కోసం కృషి చేయాలని, కృషి చేయడానికి మనం అందరం కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాను.
ఒక మంచి కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీకారం చుట్టడం జరిగింది. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ దివాస్ అండి. ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశము తడి చెత్త, పొడి చెత్త మనము ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా 3 డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. తడి చెత్తకు ఒకటి, పొడి చెత్తకు ఒకటి, హానికరమైన చెత్త.
కెమెరా బాగా పెట్టుకున్నా.
ఈ మూడు చెత్తల్ని కూడా మనం వేరు చేసి ఇంట్లోనే కనుక పొడి చెత్త తడి చెత్త వేరు చేసి మన ఇంటికి ఏదైతే ఆటోలు వస్తున్నాయో ఆటోలు కనుక మనం ఇచ్చినట్లయితే తడి చెత్తను మనము ఎరువుగా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. అలాగనే పొడి చెత్తని మనము ఒక కరెంటు తయారు చేయడానికి, పవర్ను జనరేట్ చేయడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కానీ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా మేము మనం తెలియజేస్తున్నాము గత 4 సంవత్సరాలుగా. ఇంకా ప్రజలు చాలా అవగాహన రావాలి. మన ఇంట్లో ఉండే చెత్తని మన ఇంటికి వచ్చిన ఆటోల్లో కాకుండా మనము బయట అక్కడెక్కడ మనం పాడేసినట్లయితే అది ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు, అలాగే ఆరోగ్యానికి కూడా హానికరము. మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే దానికి మనకి అవకాశమే ఉండదండి. అట్లా కాకుండా ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని కొంచెం నిర్దిష్టంగా మనము అనుకొని కంపల్సరీగా కూడా ప్రతి ఒక్కరు ఒక అవగాహన కనుక ఉన్నట్లయితే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మనకు పొల్యూషన్ కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనకు స్లోగన్ మన అందరూ వినే ఉంటారు. మనకి ప్లాస్టిక్ అనేది చాలా మనం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ నిరోధించారు. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ప్లాస్టిక్ లేని ఒక ఆంధ్ర రాష్ట్రంగా తయారు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి ఎన్నో చట్టాలు కూడా చేయడం జరిగింది. కానీ ఇంకా మనం ప్లాస్టిక్ వాడుతున్నామండి. ఆ ప్లాస్టిక్ వలన ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి ముఖ్యంగా క్యాన్సర్ లాంటి మహమ్మారి రావడానికి ముఖ్య కారణమే ప్లాస్టిక్. మనం ఎంత చెప్పినా కూడా మరి చాలా వరకు వాళ్ళు వ్యాపారస్తులు ప్లాస్టిక్ నమ్ముతున్నారు, వినియోగదారులు కూడా ప్లాస్టిక్ను కొంటున్నారు, అలాగనే అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గట్టిగా నిర్ణయించుకొని ప్లాస్టిక్ రహిత సమాజాన్ని కనుక మనము తయారు చేసినట్లయితే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే టూరిజం చైర్పర్సన్ గారు నూకసాని బాలాజీ గారు, గౌరవ మేయర్ గారు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి మనకు ఇటీవల కాలంలో మన గౌరవ శాసనసభ్యులు వార్డుకో వారం అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వార్డుకో వారం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా స్వచ్ఛ ఒంగోలు. ఈ స్వచ్ఛ ఒంగోలులో కార్యక్రమంలో భాగంగా ప్రతి డివిజన్లో కూడా వార్డుకో వారం పెట్టి 1 వీక్ అక్కడే పరిశుభ్రమైన కార్యక్రమాలు, వాటర్ ట్యాప్ ఏదైనా లీకేజీలు ఉన్నా, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా రెక్టిఫై చేసుకుంటూ ప్రజల్లో సాటిస్ఫాక్షన్ పెంచాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ప్రారంభించిన వార్డుకో వారం చాలా విజయవంతంగా సాగుతుంది. ప్రజలందరికీ మా రిక్వెస్ట్ ఏమిటంటే, కాలువల్లో కానీ రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మీరు మున్సిపాలిటీకి సహకరిస్తే మేము ఈ నగరాన్ని సుందర నగరంగా, పరిశుభ్ర నగరంగా తీర్చిదిద్దామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ప్లాస్టిక్ అనేటువంటిది వాడొద్దు. హోటళ్ళ వాళ్ళకి తర్వాత ప్రజలకు కూడా క్యారీ బ్యాగ్లు వాడొద్దండి. హోటల్ వాళ్ళు ప్యాకేజీలలో ప్యాకింగ్ చేసేటప్పుడు ప్లాస్టిక్లో ప్యాకింగ్ చేస్తే క్యాన్సర్లు వస్తాయి కాబట్టి ప్లాస్టిక్ వాడొద్దని చెప్పేసి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.